మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో ఉమ్మడి రామాయంపేట మండల భారతీయ జనతా పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో పదిహేడు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎంపీలను గెలిపించి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అభివృద్ధి జరుగుతుందనడం సరికాదన్నారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, పట్టణ అధ్యక్షుడు శంకర్ గౌడ్, బీజేపీ జిల్లా నాయకులు వెలుమల సిద్ధిరాములు, ప్రభాకర్, రామాయంపేట, నిజాంపేట మండలాలకు చెందిన బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
జెండాల రంగులు మారినట్టు కనబడతా ఉన్నాయి. ఆలోచన విధానం అయితే రెండు పార్టీలు ఒకే రకంగా కనబడుతుంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో గెలిచిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి గులాబీ జెండా సారు కారు పదహారు ఢిల్లీలో సర్కార్ అని మాట్లాడితే, ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి మూడు రంగుల జెండా రేవంత్ రెడ్డి గారు కూడా అదే నినాదం తీసుకొని ముందుకు పోతున్నట్టు కనబడుతుంది. పదిహేడు మంది ఎంపీలను ఇస్తేనే ఢిల్లీ నుంచి పైసలు తెస్తాం, ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని అదే పాట ఏదైతే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో గెలిచిన తర్వాత బీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం మొదలుపెట్టిరో నిన్నటి నుంచి రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు. ఇదే రేవంత్ రెడ్డి గారు ఒక పదిహేను రోజులు వెనుకకు పోయి చూస్తే ప్రధానమంత్రి గారిని, అమిత్ షా గారిని బయటికి కలిసి బయటికి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ వారు ఒక మాట చెప్పిండ్రు. ప్రధానమంత్రి గారు ఏమన్నారు అంటే, ఇంతకు ముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ ప్రభుత్వాలు కానీ మా దాకా వచ్చి విషయాన్ని రిప్రజెంట్ చేయలేదు కాబట్టి మీకు పనులు కాలేదు, పార్టీలు వేరైనా మేము వచ్చి అడిగితే పనులు చేస్తానని చెప్పి ప్రధానమంత్రి చెప్పినారు అని రేవంత్ రెడ్డి గారే గొప్పగా చెప్పినారు ప్రధానమంత్రి గురించి. దేశం మొత్తం నరేంద్ర మోడీ గారు గాలి వీస్తుంది. నాలుగు వందల పైచిలుకు సీట్లతోటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు మూడోసారి ఈ దేశంలో అధికారంలోకి రాబోతున్నటువంటి తరుణంలో మాకు పదిహేడు ఇండ్రి, మాకు పదిహేడు ఇస్తేనే పనిచేస్తాం, లేకపోతే పనిచేయమనేటువంటి సన్నాయి నొక్కులు మంచివి కావు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని ఈ రాష్ట్రాన్ని పరిపాలించమని ప్రజలు అధికారం ఇచ్చిండ్రు కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల మేలు కోరి ఏం చేస్తారో చెప్పుండి తప్ప ఇది కాగానే అది ఇస్తేనే చేస్తాం, అది ఇయ్యలేదు కాబట్టి ఇది చెయ్యము అనే రీతిలో ప్రజల్ని బెదిరించొద్దని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను మీ ద్వారా సవినయంగా అప్పీల్ చేస్తాను. Thank you.